సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యార్థులకు విద్యామండలి శుభవార్త అందించింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమలు చేస్తున్న నేపథ్యంలో పరీక్షా విధానంలో కొన్ని కీలకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చింది. ముఖ్యంగా పాస్ మార్కుల విషయంలో కొద్దిపాటి తేడాతో ఫెయిల్ అవుతున్నటువంటి విద్యార్థులకు భారీ ఊరట కల్పించింది. అర మార్కు సడలింపు ఇస్తూ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఇది ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వంటి సబ్జెక్టులకు మాత్రమే మార్పు వర్తిస్తుంది. ఇప్పటి వరకు ప్రథమ, ద్వితీయ సంవత్సరాల రాత పరీక్షల్లో కలిపి ఉత్తీర్ణత సాధించాలంటే కనీసం 59.50 మార్కులు అవసరం. ఇప్పుడు దాన్ని 59 మార్కులకు తగ్గించారు. అంటే అర మార్కు తక్కువ వచ్చినా విద్యార్థుల్ని పాస్ అయినట్లుగానే పరిగణిస్తారన్నమాట. ఈ అర మార్కును సెకండ్ ఇయర్ ప్రాక్టికల్స్ పరీక్షల్లో సర్దుబాటు చేయనున్నట్లు బోర్డు స్పష్టం చేసింది. అయితే ప్రాక్టికల్స్లో పాస్ మార్కును మాత్రం 10.5 నుంచి 11 మార్కులకు పెంచారన్నమాట. ఈ సంస్కరణలో భాగంగా మొదటి సంవత్సరం పరీక్షల్లో కొత్తగా ఒక మార్కు ప్రశ్నను ప్రవేశపెట్టారు. అయితే ఒక మార్కు, 2 మార్కుల ప్రశ్నలకు ఎలాంటి చాయిస్ ఉండదని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు వేరువేరుగా ఉన్న బోటనీ, జువాలజీ పేపర్లను కలిపి బయాలజీ పేపర్గా మార్చారు. ఈ పరీక్షలో బోటనీ నుంచి 43, జువాలజీ నుంచి 42 మార్కులకు ప్రశ్నలు ఉంటాయి. ఇదిలా ఉంటే కొన్ని పాత నిబంధనల్ని యథాతథంగా కొనసాగిస్తున్నారు. ఏదైనా ఒక సబ్జెక్టులో ఎక్కువ మార్కులు సాధించి మిగతా సబ్జెక్టులో 30% మార్కులు తెచ్చుకున్నా ఉత్తీర్ణులుగా పరిగణించే విధానం కొనసాగుతుంది. ఇక జాగ్రఫీ సబ్జెక్టు సిలబస్లో ఎలాంటి మార్పులు చేయలేదు. పాత పరీక్షా విధానంలోనే పరీక్షలు జరుగుతాయని బోర్డు తెలియజేసింది. అదనంగా గ్రూప్లో ఆరో సబ్జెక్టుగా ఎంచుకున్న సబ్జెక్టులో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి కాదని, దానికి ప్రత్యేక మెమో జారీ చేస్తామని స్పష్టంగా పేర్కొంది. సో ఈ అరమార్కు నిబంధన ఏదైతే ఉందో దాన్ని సడలించడం వల్ల అరమార్కు రాకపోయినా సరే దాన్ని పరిగణలోకి తీసుకుంటామని చెప్పడం ద్వారా ఇంటర్మీడియట్ విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులే కాదు, తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే గతంలో ఈ అరమార్కు వల్ల ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నారు. చాలామంది విద్యార్థులు తమ పాస్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ రాకుండా చాలామంది విద్యార్థుల్లో ఈ అరమార్కు నిబంధన కలిసి వస్తుంది అంటూ సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ విద్యార్థుల కోణంలోనే ఆలోచిస్తున్న ఈ ప్రభుత్వాలు చాలా కూడా. మొన్ననే కర్ణాటక ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుందండి. ఎస్ఎస్సిలో 10వ తరగతిలో 35 మార్కులు వస్తేనే పాస్ అన్నట్టుగా ఉంది. కానీ దాన్ని 2 మార్కులు తగ్గించింది. 33 మార్కులు వచ్చినా సరే పాస్ అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం, కర్ణాటక విద్యాశాఖ కీలకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకంటే 10వ తరగతిలో 1.5 మార్కులతో ఫెయిల్ అయిపోతే వాళ్ళు మళ్ళీ పై చదువులకు వెళ్ళట్లా, సప్లిమెంటరీస్ రాయట్లేదు. చాలామంది విద్యార్థులు పాస్ అయ్యారు కదా అని చెప్పి తల్లిదండ్రులు అబ్బాయిలను అయితేనేమో వాళ్ళు ఏదో ఒక పనిలోకి పంపించడం, అమ్మాయిలు అయితే వాళ్ళని పెళ్లి చేసి పంపించడం. దీనివల్ల ఏమవుతుందంటే ఉన్నత విద్య చదవాలన్నటువంటి పరిస్థితి రావట్లేదు. చాలామంది డ్రాప్అవుట్స్ పెరిగిపోతున్నాయి, చదువు పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. ఈ 1.5 మార్కు వల్ల వాళ్ళు తమ జీవితాన్నే నాశనం చేసుకునే పరిస్థితి ఉంది. విద్య ప్రాముఖ్యత తెలిసింది కాబట్టి కర్ణాటక విద్యాశాఖ ఎస్ఎస్సిలో 33 మార్కులకు కుదించినటువంటి పరిస్థితి ఉంది పాస్ మార్కులు. సో అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రకమైనటువంటి నిర్ణయమే తీసుకున్న పరిస్థితి చాలామంది విద్యార్థులకు ఊరట కల్పించినట్టు అయింది.